నమస్తే, నా ఛానల్ పేరు UmaRama Vlogs. మనం ఇంట్లోనే కారపూసను ఈజీగా అండ్ టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో నేను ఇవాళ చూపిస్తానండి. ముందుగా కారపూస కోసమని ఇక్కడ నేను శనగపప్పును పిండి పట్టించుకోవాలండి పిండి మిషన్లో. అలా అయితేనే కారపూస అనేది టేస్టీగా అలాగే క్రిస్పీగా కూడా ఉంటుంది. కొనుక్కొచ్చుకున్నది అంత టేస్టీగా ఉండదండి శనగపిండి వాడడం వల్ల. ఇక్కడ నేను హాఫ్ కేజీ శనగపిండిని జల్లించుకున్న తర్వాత ఇందులోకి టేస్ట్కి సరిపడా కారము అలాగే ఉప్పును కూడా యాడ్ చేసుకోవాలి. ఒక హాఫ్ స్పూను పసుపును కూడా యాడ్ చేశానండి. ఇప్పుడు ఇదంతా బాగా మిక్స్ చేసుకోవాలండి, కారం ఉప్పు బాగా కలిసేటట్లు శనగపిండిలో. ఇప్పుడు ఇందులోకే కొన్ని కొన్ని వాటర్ని యాడ్ చేసుకుంటూ శనగపిండి అనేది ఎక్కడే కానీ ఉంట లేకుండా బాగా మెత్తగా కలుపుకోవాలండి. ఇక్కడ చూపిస్తున్న విధంగా ఉంటలిగిన ఉన్నట్లయితే కనుక మనం కారపూస నూనెలోకి ఒత్తేటప్పుడు అక్కడక్కడ అడ్డం పడుతుంటాయండి అవి. అలా కాకుండా ఇక్కడ చూపిస్తున్న విధంగా బాగా కలుపుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు ఈ పిండి అనేది రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మురుకులు గొట్టాన్ని తీసుకోవాలండి. ఇక్కడ చిన్న హోల్స్ ఉండేదే తీసుకున్నాను నేను కూడా. ఇప్పుడు ఇందులోకి కొంచెం కొంచెం పిండిని యాడ్ చేసుకుంటూ మనము ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులోకే కారపూస అనేది ఒత్తేసుకోవాలండి. ఇప్పుడు కారపూస అనేది వన్ సైడ్ బాగా కాలాలండి. అంతవరకు ఇది రొటేట్ చేయకూడదు ఇంకో సైడ్కి, లేదంటే విరిగిపోతుంది. ఇది ఒక 4 మినిట్స్ బాగా ఫ్రై అయితే ఒక పక్క సరిపోతుందండి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇంకో సైడ్ రొటేట్ చేసుకోవాలి. ఈ కారపూస అనేది మనము ఇంట్లో చేయడం వల్ల హెల్త్కి హెల్త్ బాగుంటుంది, అలాగే టేస్ట్ కూడా బాగుంటుందండి కొనకొచ్చిన దానికంటే. ఇది మనం ఒకసారి చేసి పెట్టుకుంటే 15 to 20 days అలా నిలువ ఉంటుందండి, స్మెల్ ఏం రాదు. ఇప్పుడు ఈ సైడ్ అంతా బాగా కాలిందండి. ఇంకో సైడ్ కూడా ఇది ఫ్రై చేసుకోవాలి. ఇది సాయంత్రం పూట స్నాక్స్గా అయినా బాగుంటుందండి. సాంబార్ అన్నము అలాగే రసం అన్నంలోకి కూడా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. అంతేనండి, ఇటు సైడ్ కూడా బాగా కాలిపోయింది. ఇవన్నీ ఒక ప్లేట్లోకి తీసుకుంటే సరిపోతుంది. ఇలా మొత్తం పిండిని మురుకులు గొట్టంతో ఒత్తుకుంటే మన కారపూస అనేది రెడీ అయిపోతుంది. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్లో కమెంట్ చేయండి, అలాగే మన ఛానల్కి సపోర్ట్ చేయండి. ఛానల్ని చాలామంది చూస్తున్నారు కానీ మన వీడియోస్ సబ్స్క్రైబ్ చేయటం లేదండి. మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Thank you for watching.